ఐటీలో ఎంట్రీ కావాలా ట్రైనింగ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో టూ వీక్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి ఆర్థిక శాఖ మార్చులు ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఇరవై ఐదు సంవత్సరపు బడ్జెట్ ను ప్రవేశపెడతారు ధన్యవాదాలు అధ్యక్ష రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను మన రాష్ట్ర వార్షిక బడ్జెట్ ను మీ అనుమతితో గౌరవ సభ ముందు ఉంచుతున్నాను అధ్యక్ష ఈ రోజు నేను ప్రవేశపెడుతున్న బడ్జెట్ ప్రతిపాదనల ప్రాముఖ్యత అంకెలకు మించినది మన రాష్ట్రాన్ని కాపాడాలని అపూర్వమైన తీర్పునిచ్చిన ప్రజల సంకల్పానికి ఇది ప్రతిబింబం ప్రభుత్వం ఏర్పడిన వెంటనే గత ప్రభుత్వ దుష్పరిపాలన వలన మన రాష్ట్రానికి జరిగిన నష్టాన్ని ప్రజలకు తెలియజేయడం మా ప్రభుత్వ నైతిక కర్తవ్యం మా ప్రభుత్వం వెలువరించిన ఏడు స్వత శ్వేత పత్రాల ద్వారా ఇది జరిగింది సమిష్టి అవగాహనకు అవసరమైన అంశాలపై బహిరంగ చర్చను ప్రోత్సహించడం రాష్ట్ర పునర్నిర్మాణ ప్రక్రియలో మద్దతు కూడగట్టడం వీటి ఉద్దేశం ఈరోజు మన రాష్ట్రం ఎదుర్కొంటున్న సవాళ్లు రాష్ట్ర ఆర్థిక వ్యవహారాల దుర్వినియోగం రాష్ట్ర వనరుల మళ్లింపు లోపభూయిష్టమైన ఎక్సైజ్ మరియు ఇసుక విధానాల వలన సహజ వనరుల దోపిడీ వలన రాష్ట్ర ఆదాయానికి గండిపడడం ప్రభుత్వ పన్నులను దారి మళ్లించడం ద్వారా రాబోయే ఇరవై ఐదు సంవత్సరాల భవిష్యత్తు ఆదాయాన్ని గణనీయంగా తగ్గించడం పరిమితికి మించి రుణాలను అధిక వడ్డీ రేట్లకు తీసుకోవడం కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాలను ఉల్లంఘించి రుణాలను తీసుకోవడం కేంద్ర ప్రాయోజిత పథకాల నిధుల మళ్లింపు పిల్లలు పిల్లల పౌష్టికాహారం కోసం చిక్కి వైద్య సామాగ్రి వంటి ముఖ్యమైన పథకాలకు చెల్లింపులు నిలుపుదల స్థానిక సంస్థల నిధుల మళ్లింపు ఉద్యోగులకు పేరుకుపోయిన బకాయిలు వివిధ పనులకు చెందినటువంటి బిల్లుల బకాయిలు అన్ని ప్రాజెక్టులను స్తంభింపజేయడం ద్వారా నీటిపారుదల రంగం పతనం ఇంధన ఇంధన రంగం విధ్వంసం కొత్తగా ఇతర ఆర్థిక సంస్థను ఏర్పాటు ద్వారా కార్పొరేషన్ల నిధుల మళ్లింపు పై పేర్కొన్న కారణాల వలన దేశంలో తొలిసారిగా ఆర్థిక గందరగోళ పరిస్థితులు ఎదురయ్యాయి కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ వారి నివేదికలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై ప్రతికూలంగా వ్యాఖ్యానించడం జరిగింది నేడు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పతనం అంచున ఉంది మన రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను పునః ప్రారంభించి రాష్ట్ర ప్రగతిని పునర్నిర్మించడం నేటి తరం చేతుల్లో ఉంది సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి